హాయ్ గైస్, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. మొన్న సచివాలయం వాళ్ళకైతే ఎగ్జామ్ అయితే కౌశలం సర్వేకి సంబంధించి స్కిల్ టెస్ట్ అనేది జరిగింది. చాలామంది నాకు కామెంట్స్ పెడుతున్నారు. ఏంటంటే ఒకసారి అనేది ఎగ్జామ్ ఉందని అంటున్నారు, ఒకసారి అయితే ఎగ్జామ్ లేదు అంటున్నారు, ఇంకొకసారి ఏంటంటే ఒక్కొక్కసారి ఏమో ఎగ్జామ్ ఉండదు, డైరెక్ట్ ఇంటర్వ్యూ ఉంది అని అన్నారు అని చెప్పి చాలామందికి క్వశ్చన్స్ అయితే ఉన్నాయండి. ఆ క్వశ్చన్స్ అన్నిటికీ నేనైతే ఆన్సర్ ఇస్తాను. ఏంటి అని అంటే అసలు ముందు నేను అసలు ఈ వీడియో చేయడానికి మెయిన్ ఏంటంటే అసలు ఈ కౌశలం సర్వేకి సంబంధించి అసలు ఫస్ట్ సిలబస్ ఏమి ఇచ్చారు, అసలు ఎటువంటి టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఇచ్చారు, అసలు ఎంత టైం ఇచ్చారు వాళ్ళకి ఎగ్జామ్, సచివాలయం వాళ్ళకి జరిగినట్టుగా ఎగ్జామ్ మనకు కూడా జరిగిద్దంట కదా, అందులో వాళ్ళకి ఏమి ఇచ్చారో అవి ఒకసారి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు కదా మేడం అని చాలామంది కామెంట్ పెడుతున్నారు. అలాగే ఆ సిలబస్కి సంబంధించి మీరు కూడా వీడియోస్ చేయండి, ఆ సిలబస్ ఏంటో చెప్పండి మేడం అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు 25 లక్షల పైగా గవర్నమెంట్ అనేది workfromhome ఉద్యోగాలు తీసుకొస్తుంది. ఇక్కడ వరకు అయితే మీకు క్లారిటీ ఉంది కదా. అయితే ఈ ఉద్యోగాలు అనేవి మనకి ఇవ్వాలి అని అంటే ఇప్పుడు మనం ఎక్కడికైనా ఇంటర్వ్యూకి కానీ అంటే మనకి జాబ్ రావాలంటే ఏం చేస్తాం చెప్పండి? గవర్నమెంట్ జాబ్ అయితే ఎగ్జామ్స్ రాస్తాము, ఎగ్జామ్స్ రాసి అవి క్వాలిఫై అయిన తర్వాత ఇంటర్వ్యూస్ ఫేస్ చేస్తాం. అది ఇప్పుడు ప్రైవేట్ సెక్టర్ అంటారా, ఏదన్నా ఒక కంపెనీలో వేకెన్సీస్ ఉన్నాయని తెలిస్తే ఆ కంపెనీకి మనం వెళ్ళి ఇలా వేకెన్సీ ఉందంట కదా అని చెప్పి అడిగితే అప్పుడు వాళ్ళు వేకెన్సీ ఉంటే అప్పుడు సరే పలానా రోజు ఇంటర్వ్యూకి రా, నీ సర్టిఫికేట్లు నీ రెజ్యూమ్స్ అన్నీ తీసుకొని రా అని చెప్పి చెప్తారు, అవునా కదా? అయితే అలా మీకు ఏదైతే ప్రైవేట్ ఇప్పుడు అందరూ అలాగ వెళ్ళలేరు కదా, కొంతమందికి ఆ ఫెసిలిటీ ఉండదు. ఇప్పుడు మన లోకాలిటీలో ఉన్న ఉద్యోగాల వరకు మనకు తెలుస్తాయి కానీ ఇప్పుడు మన ఫ్రెండో లేకపోతే మ్యూచువల్ ఫ్రెండో వాళ్ళ ద్వారా తెలుస్తాయి కానీ అందరికీ అలాగ జరగదు కదా. అందువల్ల ఇప్పుడు మన పల్లెటూరులో ఉంటారండి చదువుకొని, వాళ్ళకి అలాంటి వాళ్ళకి ఎలా తెలుస్తుంది చెప్పండి? ఇప్పుడు ఎక్కడ సిటీలో ఎక్కడ ఉద్యోగాలు ఎక్కడ ఉన్నాయని చెప్పి ఎత్తుక్కొని వెళ్ళేంత ఉండకపోవచ్చు కదా. అందువల్ల గవర్నమెంట్ అనేది ఏం తీసుకొస్తుందంటే కంపెనీస్, ప్రైవేట్ కంపెనీస్, ఇది గవర్నమెంట్ జాబ్ కాదండి, ప్రైవేట్ జాబు. ఈ ప్రైవేట్ కంపెనీస్ అనేవి మన దాకా తీసుకొస్తుంది. ఫస్ట్ ఎందుకు తీసుకొస్తుందంటే మనకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం. మన రాష్ట్రంలో ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు, ఆ నిరుద్యోగులకి ఉద్యోగం ఇవ్వాలని చెప్పి ఆ ఒక్క ఉద్దేశంతో అయితే ఉద్యోగాల కోసం అయితే తీసుకొస్తుంది కదా. అయితే ఆ ఉద్యోగాలు అనేవి మనం ఇంటి నుంచి చేసుకునే అవకాశం, అంటే పెళ్ళయి పిల్లలుండి చాలామంది ఉమెన్స్ అని ఇంటికాడే ఉండిపోతారు, హౌస్ వైఫ్గా ఉండిపోతారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఎంతో కొంత సంపాదించుకొని నేను ఒక ఫైనాన్షియల్గా సపోర్ట్ ఇవ్వాలి నా ఫ్యామిలీకి అని చెప్పి ఆలోచించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ బయటకు వెళ్ళలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. అప్పుడు ఇంట్లో నుంచి చేసుకునే అవకాశం అనేది ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ ఈ ఆలోచనతో కూడా ఈ workfromhome తీసుకొచ్చింది. అయితే మనకి ఎగ్జామ్ అనేది జరగాలి అని అంటే అప్పుడు ఫస్ట్ ఎగ్జామ్ జరగాలంటే ఎగ్జామ్ కండక్ట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ కండక్ట్ చేసే వాళ్ళకి మినిమం నాలెడ్జ్ ఉండాలి. ఇలా వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఐడియా క్రియేట్ చేయాలని చెప్పి సచివాలయంలోనే మైక్స్, వెబ్ కెమెరాస్ అవన్నీ, హెడ్సెట్స్ అన్నీ పంపించి గవర్నమెంట్ అనేది ఫస్ట్ ట్రయల్ అనేది వేసిందనమాట. ఇది workfromhome సంబంధించి ఒక ట్రయల్ టెస్ట్ అనమాట సచివాలయం వరకు పెట్టింది. అప్పుడు ఆ ఎగ్జామ్లో ఎవరైతే ఇప్పుడు మా కృష్ణా జిల్లాలో ఎగ్జామ్ జరిగింది, ఇంకా మిగతా జిల్లాలో చాలా వరకు జరిగింది, కొన్ని జిల్లాల్లో జరగకపోవచ్చు. అక్కడ కొన్ని క్వశ్చన్స్ ఇచ్చారు. అందరూ ఎక్స్పెక్టేషన్ ఏంటంటే ఆన్లైన్ ఎగ్జామ్ అని అన్నారు కాబట్టి సిస్టంలో మనం మౌస్తో క్లిక్ చేసి సెలెక్ట్ చేసి ఆన్సర్ సెలెక్ట్ చేయాలి అనేది ఇచ్చారు. కొంతమంది ఇప్పుడు 10th inter వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి సిస్టమ్ ఆన్లైన్ ఎగ్జామ్ అంటే అవన్నీ తెలియదు కదా. అంటే 10th inter అనే కాదు, ఎవరైనా ఇప్పుడు డిగ్రీ చేసినా సరే కంప్యూటర్ నాలెడ్జ్ లేకపోతే ఎవరైనా దానికి ఈక్వల్ అనమాట, అలా అనమాట. అందువల్ల మనకి 2 పాసిబిలిటీస్ కింద ఒకటి ఆడియో క్లిప్ వినేటట్టుగా స్క్రీన్ మీద క్వశ్చన్ ఉంటుంది, ఆన్సర్ ఇంగ్లీష్లో ఉంటుంది, తెలుగులో ఉంటుంది. కొంతమంది కామెంట్స్ కూడా పెడుతున్నారు తెలుగులో ఉంటుంది, ఇంగ్లీష్లో ఉంటుంది. సచివాలయం వాళ్ళకి మన జరిగిన ఎగ్జామ్లో అయితే ఇంగ్లీష్ టు తెలుగు రెండు ఉన్నాయండి. మైక్ ఉంటుంది, ఆ మైక్ ద్వారా మనం అయితే ఆన్సర్ అనేది చెప్పాలి. మనకి ఉండేది 30 సెకండ్స్ అనమాట. అలాగా ఈ పలానా సబ్జెక్ట్స్ అని వచ్చాయని మొన్న కూడా వీడియోలో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను మీ క్లారిటీ కోసం. సబ్జెక్ట్స్ ఏం వచ్చాయంటే ఇంగ్లీష్ వచ్చిందండి, ఇంటర్, డిగ్రీ, పీజీ, ఇంకా ఏదన్నా పై చదువులు ఎవరైనా సరే ఇంగ్లీషు మన స్టార్టింగ్ 10th అయిపోయిన తర్వాత నేర్చుకునే 10th నుంచి నేర్చుకునే ఇంగ్లీష్ ఏముంటాయి, టెన్సెస్, గ్రామర్ రిలేటెడ్ అనమాట. మీనింగ్, ఆపోజిట్ మీనింగ్ ఏంటి, లేకపోతే సిమిలర్ మీనింగ్ ఏంటి అని చెప్పి అడగడం. ఐటమ్ ఉంటే ఒక వెర్బల్ ఫామ్ వాడాలి, మోర్ దెన్ వన్ ఐటమ్ అయితే ఇంకో వెర్బల్ ఫామ్ వాడాలి అనే ఒక టాపిక్ ఉంటుంది కదా, అలాగనమాట. వాటి రిలేటెడ్ 3 అంటే 3 క్వశ్చన్సే ఇంగ్లీష్లో అయితే ఇచ్చారండి. అది ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి. రెండోది టెక్నికల్కి సంబంధించి. ఇది టెక్నికల్ అసెస్మెంట్ ఎలా చేశారంటే దీనిలో 3 పార్ట్స్ లాగా అనమాట. ఎలాగనంటే ఒకటి సైకోమెట్రిక్ అనేది ఒకటి, యాప్టిట్యూడ్కి సంబంధించి పూర్తి సిలబస్ టాపిక్స్ ఎలా ఉంటాయో నేను వీడియో చేశాను, మీరు అడిగారనే నేను ఆ వీడియో చేశాను, ఒకసారి చూడండి. ఫస్ట్ పాయింట్ సైకోమెట్రిక్ సంబంధించి చెప్తాను. అది ఏంటి అంటే మన స్కిల్ని బట్టి అనమాట. మనం ఇప్పుడు డిగ్రీ చదివాం, డిగ్రీ చదివి డిగ్రీలో మన నాలెడ్జ్ ఎలా ఉంది, మన స్కిల్ ఎలా ఉంది, మనం చదువుకున్న చదువు ఏంటి, ఆ చదువుకు సంబంధించి మనకే నాలెడ్జ్ ఉంది, మనకే స్కిల్ ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి సంబంధించి క్వశ్చన్స్. అయితే ప్రతి సబ్జెక్ట్లోనూ అలాగా క్వశ్చన్స్ ఇచ్చి మనకు మన స్కిల్ ఏ క్వశ్చన్ ఇచ్చినా సరే దానిలో మనకి ఏ రిప్రజెంట్ అవ్వాలంటే మనలో నుంచి స్కిల్ అనేది అనమాట. స్కిల్ బయటకు రావాలనే ఉద్దేశంతో కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగారు. అలా సైకోమెట్రిక్ మన సామర్థ్యం ఎలా ఉంది, మన స్కిల్ ఎలా ఉంది అనే దాని మీద క్వశ్చన్స్ అయితే అడిగారు. టెక్నికల్కి చాలామంది కంప్యూటర్ రిలేటెడ్ క్వశ్చన్స్ ఉన్నాయి అని కూడా అడిగారు. క్వశ్చన్స్ ఉన్నాయి. నేను ప్రతిదీ ఏమేమి సబ్జెక్ట్స్ ఉన్నాయి ఏంటంటే సబ్జెక్ట్స్ వారీగా టాపిక్స్ వారీగా వీడియోస్ కూడా చేస్తానని చెప్పాను. చాలామంది నాకు కామెంట్స్ అసలు ఎలా పెడుతున్నారంటే అంటే ఫస్ట్ స్టార్టింగ్ వీడియోస్ నాకు చూడకపోవచ్చు, అందువల్ల పెడుతున్నారేమో, మినిమం నాలెడ్జ్ లేనట్టుగా పెడుతున్నారు. నాకు అనిపించింది ఒక వీడియో చేసి క్లారిటీగా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్దామని చెప్పి వీడియో అయితే చేస్తున్నానండి. నేను ఆల్రెడీ నిన్నే టాపిక్ యాప్టిట్యూడ్కి సంబంధించి, యాప్టిట్యూడ్ అనేది ఈ ఎగ్జామ్ కాదు, ఎన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్ యాప్టిట్యూడ్ అనే అర్థమెటిక్ అని కూడా అంటారు, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ అంటారు పూర్తి నేమ్. నాకు ఎలా తెలుసు అంటే నేను బ్యాంక్ కోచింగ్ చేస్తాను కాబట్టి నా కోచింగ్లో అవి డీప్గా అవి ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఆ టాపిక్స్ అన్నీ ఉంటాయి. ఆ కోచింగ్ బేస్ మీద కోచింగ్ ఉన్న వాళ్ళకి ఆ టాపిక్ కూడా అర్థం అవుద్దండి, చాలామందికి అర్థం అవ్వదు లేకపోతే. అందుకోసమేనే నేను నాకు అవైలబిలిటీ లేకపోయినా సరే నేను పేపర్ మీద రాసి మరి క్వశ్చన్స్ అనేవి యాప్టిట్యూడ్గా క్వాంట్ లెక్కలకు సంబంధించి ప్రతి టాపిక్ 15 టాపిక్స్ నేను తీసుకొని 15 టాపిక్స్కి 2 2 క్వశ్చన్స్ తీసుకొని నేను నా ఓన్గా నేను ప్రిపరేషన్ నేను ఏదైతే కోచింగ్లో నేర్చుకున్నానో ఆ కోచింగ్కి సంబంధించి మీకు ఉపయోగపడాలని చెప్పి ప్రతిదీ నేను రాశాను. అయినా సరే యూజ్ లేకుండా అయిపోయిందండి. అసలు ఎవరు చూడట్లేదు ఆ వీడియో అనేది, ఎవరు చూడట్లేదు. కొంతమంది చూశారు. అసలు నాకు వచ్చిన కామెంట్లు ఎన్నో, అసలు నన్ను అడిగిన వాళ్ళు ఎంతమందో, చూసిన వాళ్ళు అంతమంది అసలు లేనే లేరు. కానీ ఎందుకనో కాకపోతే చూస్తారు, అవసరాన్ని బట్టి చూస్తారు అనుకోండి. కాకపోతే ఆ టాపిక్స్ అనేవి పెట్టాను, మీకు క్లియర్గా నేను దానిలో ఎక్స్ప్లెయిన్ చేశాను. 15 టాపిక్స్ చాలా ఇంపార్టెంట్, అవి చూడండి. యాప్టిట్యూడ్ దానికి సంబంధించి క్వశ్చన్ వేరేది బయటకు వెళ్ళదు, ఆ టాపిక్స్లో నుంచే వస్తుంది, 100% గ్యారంటీ. ఎందుకంటే నేను కోచింగ్ చేస్తున్నాను, ఆ కోచింగ్ ఆ సబ్జెక్ట్ గురించి మనకు ఒక అవగాహన ఉంటే తప్ప మనం ఆ సబ్జెక్ట్ని డీప్గా ఎక్స్ప్లెయిన్ చేయలేము. అందులోనే నేను అది ఫేక్ అయితే నేను చేయలేను, నాకు వచ్చి నాకు ఒక స్కిల్ ఉంటే తప్ప నేను ఎక్స్ప్లెయిన్ చేయలేనండి. నా మినిమం నాలెడ్జ్ మీకు పాస్ చేయించాలి. 30 మార్కులకి ఎగ్జామ్ అంటే 17 మార్కులు అనేది పాస్ మార్క్ ఉంటుంది యావరేజ్గా పర్సంటేజ్ తీసుకుంటే. 17-18 మార్కులు పాస్ మార్క్ ఉన్నప్పుడు ఎలా తీసుకురావాలనే దాని మీద నేను వీడియోస్ చేస్తున్నాను, మీరు ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. కామన్గా అందరికి వచ్చేవి అర్థమెటిక్ రీజనింగ్ అని చెప్పాను కదా, ఇంగ్లీషు, వీటికి సంబంధించి నేను ఫస్ట్ టాపిక్స్ అనేవి ప్రిపేర్ చేసి రాస్తానని చెప్పాను కదా. రీజనింగ్ కూడా ఈరోజు రాశానండి. ఈరోజు రేపట్లో నేను వీడియో కూడా అప్లోడ్ చేసేస్తాను. ప్రస్తుతానికైతే మీకు క్లారిటీ ఇవ్వాలనుకుంటుంది ఏంటంటే ఇది స్కిల్ టెస్ట్ అనేది సచివాలయం వాళ్ళకి జరిగింది. కొంతమంది అడుగుతున్నారు, మొన్న ఎగ్జామ్ లేదన్నారుగా మేడం, మొన్న ఎగ్జామ్ లేదని వీడియో పెట్టారు, ఈ రోజు ఏమో ఎగ్జామ్ ఉందని వీడియో పెడుతున్నారు, ఏంటి మేడం అన్నీ మీ మాటలేనా అని అడుగుతున్నారు. నా మాటలు కాదండి, వాళ్ళు అలా చెప్తుంటే నేను ఏం చేయను చెప్పండి. ఎగ్జామ్ ఉన్నా లేకపోయినా, ఇంటర్వ్యూ ఉన్నా లేకపోయినా, ఏది ఉన్నా లేకపోయినా మనం జాబ్ నీడ్ ఉంది కాబట్టి మనకి workfromhome అనేది మనకు అవసరం, ఆ జాబ్ మనకు అవసరం కాబట్టి మీరు మీ ప్రయత్నం మీరు చేయండి, నా ప్రయత్నాలు నేను చేస్తాను. చేసి మీకు పాస్ అయ్యేటట్టుగా వాటికి సంబంధించి అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, పేపర్ మీద రాసి మరీ మీకు చూపిస్తాను, మీరు కంగారు పడొద్దు. అయినా సరే ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, మీరు పెట్టిన కామెంట్స్ అన్నిటికీ నేను రిప్లై ఇస్తాను. ఎక్కువ శాతం ఎవరైనా నా కామెంట్స్లో ఏమైనా అడిగితే అందరికీ రిప్లై ఇవ్వలేను కాబట్టి ఇలా వీడియోస్లో అయితే నేను చెప్తున్నాను, కాబట్టి మీరు కంగారు పడొద్దు. కౌశలం సర్వేకి సంబంధించి ఎగ్జామ్ ఎప్పుడు జరిగిద్ది అని చెప్పి అడుగుతున్నారు. ఆ ఎగ్జామ్ అనేది ఇంకా 2 వీక్స్ అనేది గ్యారంటీకి నెలాఖరు వరకు అయితే అవ్వదండి. ఎందుకనంటే ఇంకా సచివాలయంలో కొన్ని మా జిల్లాలో జరిగింది, నా పక్కన జిల్లాలో అన్నారని చెప్పారు కాబట్టి అప్పుడే జరగకపోవచ్చు. ఇంకా 2 వీక్స్ ఉంది. 2 వీక్స్ 3 వీక్స్లో మీరు కంప్లీట్గా ప్రిపేర్ అయిపోండి. ఎగ్జామ్ పెడితే ఎగ్జామ్ రాయండి, ఇంకోటి, ఇంటర్వ్యూ పెడితే ఇంటర్వ్యూ ఫేస్ చేయండి. ఇంటర్వ్యూకి సంబంధించి కూడా నేను వీడియో చేశాను, దానికి సంబంధించి కూడా మీరు చూడండి. నేను పెట్టే ప్రతిదీ కౌశలం సర్వేకి సంబంధించి నేను ఓన్గా నేను తెలుసుకొని 100% నేను ముందు ఫిక్స్ అయితే తప్ప మైండ్లో మీకు చెప్పను. మీకు జాబ్ అవసరం ఉందా లేదా అనేది మీకు మాత్రమే తెలుసు. మీ ఫైనాన్షియల్గా మీరు ఎంత స్ట్రగుల్ అవుతున్నారో మీకు మాత్రమే తెలుసు. ఆ జాబ్ అనేది ఎంత అవసరమో మీకు మాత్రమే తెలుసు. అలాంటప్పుడు మీరు ఎలాంటివి చెప్పి టైం వేస్ట్ చేయొద్దు. నేను చెప్పే ఆ టాపిక్స్ కానీ అవన్నీ మీరు ఓన్గా ప్రిపేర్ అవ్వండి. అది ఎగ్జామ్లో రాకపోతే అప్పుడు నన్ను కామెంట్లో అడగండి, గ్యారంటీకి నేను సమాధానం చెప్తాను. ఎందుకంటే ఆ టాపిక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్, మీరు తెలుసుకోవాలి. కౌశలం సర్వేకి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా నేను ఇస్తానండి, మీరు కంగారు పడొద్దు. మీరు సచివాలయంలో మీరు పెట్టేసుకొని అన్నీ అయిపోయిన తర్వాత వీడియోస్ పెడతారా అని చెప్పి అడుగుతున్నారు. లేదండి, అసలు నేను రేషన్ కార్డుకి సంబంధించి నాకు ఇన్ఫర్మేషన్ తెలియగానే ఈకేవైసీకి సంబంధించి వీడియో చేశాను, మీకు గుర్తుందో లేదో. రేషన్ కార్డుకి సంబంధించి నాకు నిన్న తెలిసిందో లేదో, నేను ఈరోజు మార్నింగ్ అలా వీడియో చేసి మొన్న అయితే పెట్టాను. ఈకే మంచిగా కామెంట్స్ పెడుతున్నారు, thank you so much అండి. మీ సపోర్ట్ మాత్రం నాకు చాలా అంటే చాలా యూస్ఫుల్గా అనిపిస్తుంది. అసలు నేను ఎంత కష్టపడి పొద్దున్న 11 o'clock నుంచి 4 వరకు నేను క్వశ్చన్స్ ఓన్గా ప్రిపేర్ చేసి, మన టాపిక్స్ ఓన్గా ప్రిపేర్ చేసి రావడానికి 4 వరకు కూడా ఆ క్వశ్చన్ పేపర్ రాస్తానే ఉన్నాను. అయినా సరే మీరు పెట్టిన కామెంట్స్ ఉన్నాయి, కొంతమంది చాలా కష్టపడుతున్నారు అక్క మా కోసం అని చెప్పి చాలా మంచిగా రెస్పాండ్ అవుతున్నారు. అందువల్ల నాకు ఇంకా బూస్టింగ్ అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది ఆ మెసేజ్లు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకనంటే నాకు లక్షల లక్షల సబ్స్క్రైబర్స్ లేకపోయినా సరే, ఉన్న కొంతమంది సబ్స్క్రైబర్స్ వందల్లో ఉన్నా సరే నాకు సాటిస్ఫాక్షన్ ఉందండి. ఎందుకనంటే మీరు ఇచ్చే ఆ సపోర్ట్ అనేది నాకు లైక్ ఫ్యామిలీ మెంబర్స్ లాగా అనమాట. Thank you so much అండి. నా వీడియోస్ కానీ నా షార్ట్స్ కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ చాలామంది లైక్ కొట్టట్లా. ఒక లైక్ ఇచ్చారనుకోండి, మీకు ఆ లైక్ గురించి తెలియకపోతే కొంతమంది చెప్తున్నాను, మీరు ఒక లైక్ ఇస్తే ఒక ఇన్ఫర్మేషన్ వీడియో అనేది ఏమైందంటే, మీరు ఒక లైక్ నచ్చి లైక్ ఇస్తే అది ఇంకొంతమందికి రీచ్ అయ్యిద్ది అనమాట. అందువల్ల మీరు ఇచ్చే లైక్ వల్ల నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఇంకా కొంతమందికి రీచ్ అయ్యిద్ది, రీచ్ అయితే తెలియని వాళ్ళకి తెలిసిద్ది అనమాట. అదనమాట. మీకు నచ్చితే నా వీడియోస్ కానీ నా షార్ట్స్ కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజుకి ఈ వీడియో ఇంతే. నేను టాపిక్స్ వైజ్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు అడిగారని నేను చాలా వీడియోస్ చేస్తున్నాను కాబట్టి ఎక్కడ మిస్ అవ్వద్దు. ఈ రోజుకి ఈ వీడియో ఇంతే. Thank you so much అండి.